మనందరికీ తెలుసు కదా, ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఒకే ఒక్క విషయం అనేది బాగా సంచలనంగా మారింది. ఆ విషయం ఏంటి అంటే నాగార్జున N కన్వెన్షన్ సెంటర్. అయితే నాగార్జున N కన్వెన్షన్ సెంటర్ మీద ఇంత క్యూరియాసిటీ రావడానికి కారణం ఏంటి అంటే అది మాదాపూర్ ఏరియాలో ఒక ప్రైమ్ ఏరియాలో ఉందన్నమాట. దాదాపు హైదరాబాద్లో సెలబ్రిటీస్ కానీ ఎవరైనా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు కానీ ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే ఆ ఎన్ కన్వెన్షన్ సెంటర్లోనే చేసుకుంటారనమాట. అయితే ఈ సందర్భంగా ఎన్ కన్వెన్షన్ సెంటర్ అంటే ఒక ఫంక్షన్ హాల్ లాంటిది అనమాట. పెళ్ళిళ్ళు కానీ వివిధ రకాల కార్యకలాపాలు, సంథింగ్ బర్త్డేల పార్టీలు, ఇలాంటి పార్టీలన్నీ చేసుకోవడానికి అదొక పెద్ద హాల్ లాగా ఒక ప్రైమ్ ఏరియాలో ఉంది. అందుకోసం దీని మీద ఇంత క్యూరియాసిటీ ఉంది. అయితే నాగార్జున ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ద్వారా ఎంత సంపాదిస్తాడు అని చెప్పేసి ప్రధానంగా ఒక చర్చ అయితే జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ అనేది ఆ పెళ్ళిళ్ళ సీజన్లో కానీ బర్త్డే మినిమం అన్ని సీజన్లో బర్త్డేలు అనేది ప్రతి ఒక్కరికి ఉంటాయి. ఇది కూడా పెద్ద మాదాపూర్ లాంటి ఏరియాలో కాబట్టి ప్రతిరోజు అది రద్దీగా ఉండు ఉంటూనే ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ఎన్ కన్వెన్షన్ సెంటర్ ద్వారా నాగార్జున ఆ రద్దీ రోజుల్లో అయితే ఒక రెండు కోట్ల వరకు, రోజుకు రెండు కోట్లు ఒక ఫంక్షన్ ఒక ఫంక్షన్ నిర్వహిస్తే రోజుకు రెండు కోట్లు తీసుకుంటాడు. అదే రద్దీ లేని ఏరియా సమయాలు ఉంటాయి కదా, ఆ సమయాల్లో కోటి రూపాయల వరకు తీసుకుంటారు అని చెప్పేసి అయితే వార్తలు అయితే వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఈయన దాదాపు పది సంవత్సరాలు ఎంత డబ్బు సంపాదించిందంటే మనకి ఇంకా లెక్కకు కూడా అందదు. అంటే ఆ స్థాయిలో ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ద్వారా నాగార్జున సంపాదిస్తున్నాడు. ఒకవైపు సినిమాల ద్వారా, బిగ్ బాస్ ద్వారా సంపాదిస్తున్నా, మరోవైపు ఆయన బిజినెస్ల ద్వారా కూడా ఈ స్థాయిలో సంపాదిస్తున్నా అంటే ఇది మామూలు విషయం కాదు కదా. అందుకోసమే దీన్ని రేవంత్ రెడ్డి కూల్చారని అయితే మనకైతే తెలుస్తుంది. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే.